నమస్తే అండి, welcome to Mamata Yadav live. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు నేను ఈ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చానండి. ఆ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? చెప్పనా? మీతో చెప్పుకొని నేను కూడా హ్యాపీగా ఉందామని ఈ గుడ్ న్యూస్ మీతో చెప్పుకోవడానికి నేను ముందు వచ్చాను. చెప్పనా గుడ్ న్యూస్ ఏంటో? చూస్తారా? వింటారా? గుడ్ న్యూస్ టాంటడాయ్ టాంటడాయ్ టాంటడాయ్. ఇదే ఆ గుడ్ న్యూస్. యూట్యూబ్ నుండి నాకు పిన్ వచ్చింది, గూగుల్ ఆడియన్స్ పిన్. ఈ పిన్ సాధించుకోవడానికి చాలా కష్టాలు పడ్డాను నేను. ఈరోజు ఆ సంతోషం మీతో పంచుకోవడానికి వచ్చాను. ఇది వచ్చిందనే దీని వెనకాల మీరందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల, మీరందరూ సపోర్ట్ చేస్తేనే నేను ఇక్కడ దాకా వచ్చాను. Thank you to all అండి. అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయడం వల్లనే నాకు ఇది వచ్చింది. మీ సపోర్ట్ లేకపోతే నాకు రాదు కదా. Thank you so much social media at YouTube. Thank you అండి, thank you. దీని వెనకాల నేను పడ్డ కష్టం అంతా మీతో పంచుకుందామని, ఇది నేను సాధించుకోవడానికి మీతో ఇది సాధించుకోవాలంటే నేను ఎన్ని బాధలు పడ్డానో మీతో చెప్పుకోవడానికే ఈరోజు మీ ముందుకు వచ్చాను. వినండి. ఇది వచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఉందండి. దీనికోసం చాలా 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 అవమానాలు పడ్డాను నేను. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. ఓకే, thank you అండి, thank you, thank you. Me support లేనిది ఏది జరగదు కదా. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇక్కడ దాకా వచ్చాను. మీ అందరికీ నా కృతజ్ఞతలండి. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాలు అంటే ఇప్పటికీ దాదాపు 3వ సంవత్సరం వస్తుంది. ఇంకొక నెల అయితే 3వ సంవత్సరం వస్తుంది. 2022లో స్టార్ట్ చేశాను నేను యూట్యూబ్ ఛానల్. 22లో స్టార్ట్ చేశాను. 22వ తారీఖు 2022లో స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇది 24, 24 అంటే వచ్చేది 25. 3 సంవత్సరాలు. ఇంకొక నెల అయితే 3 సంవత్సరాలు. జనవరిలో స్టార్ట్ చేశాను. జనవరి 22 2022. చూడు, మళ్ళీ ఇది 24, నెక్స్ట్ వచ్చేది 25. 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలు ఇంకొక నెల అయితే 3 సంవత్సరాలకి ఇది వచ్చిందండి నాకు.
చూడు ఎంత కష్టపడ్డానో, 3 సంవత్సరాలు కష్టపడితేనే ఇది వచ్చింది నాకు. దీని వెనకాల ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు చాలా పడ్డానండి నేను. కానీ ఇది నేను సాధించుకోవడానికి నాకు సపోర్ట్ చేసిన వారందరికీ, నాకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారండి. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీకి, ముఖ్యంగా నా భర్తకి, <laughs> నా భర్తకి నేను సపోర్ట్, నాకు నా భర్త సపోర్ట్ లేనిది నేను ఏది చేయలేను. నా భర్త సపోర్ట్ చేస్తేనే నేను ఇంతవరకు వచ్చాను. ఆయన సపోర్ట్ లేకుంటే నేను చేయకపోతును. అట్లాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సపోర్ట్ చేశారు. ముఖ్యంగా మా తమ్ముడు, మా మరదలు కుమార్ అండ్ సుహాసిని, వీళ్ళిద్దరూ నాకు ఛానల్ పెట్టించారు. మా మరదలును తమ్ముడు నాకు ఛానల్ పెట్టించారు. ఆ ఛానల్ మా ఆయన కూడా సపోర్ట్ చేశారు నాకు. నా భర్త ఫుల్ సపోర్ట్ చేసిండు, చెయ్యి పర్వాలేదు, ఎవరేమనుకుంటే మనకేంటి, నువ్వు చేసేది చెయ్యి అని అన్నాడు. మనం మంచిగా చేస్తే మంచిగానే అనిపిస్తుంది, వాళ్ళు చెడుగా చూస్తే చెడుగానే అనిపిస్తుంది. అది వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం కదా అని చెప్పాడు. చెప్తే నేను చేశానండి. కానీ నాకు సపోర్ట్ చేసిన వీళ్ళందరికీ, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much my family to all. Thank you, thank you, thank you Suhasini, thank you Kumar తమ్ముడు, తమ్ముడు కుమార్ thank you రా, thank you so much. కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున, నాకు సపోర్ట్ చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అండ్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. రామన్న ఉన్నాడు, శ్యామన్న ఉన్నాడు, రాజేష్ తమ్ముడు ఉన్నాడు, రవికుమార్ తమ్ముడు ఉన్నారు, మధుకృష్ణ తమ్ముడు ఉన్నాడు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలండి. ముఖ్యంగా రామన్న నీకు నా కృతజ్ఞతలన్న. Thank you so much అన్న, నాకు సపోర్ట్ చేశావు, నాకు సొంత తోడబుట్టిన అన్నలాగా చెప్పావన్న. నా తమ్ముడు, నాకు తోడబుట్టిన నా తమ్ముడు నాకు ఛానల్ పెట్టించాడు, నా భర్త దానికి సపోర్ట్ చేశాడు. వీళ్ళందరికీ నేను ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. <laughs> యూట్యూబ్ ముఖ్యంగా మీరందరూ చూసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు నేను ఇంత దూరం వచ్చానండి. Thank you so much అండి. కానీ <laughs> నేను పడ్డ అవమానాలు కూడా చెప్పాలి కదా అండి, మీతోటి <laughs> చెప్పాలి కదా మరి. Thank you so much అండి. ఎందుకంటే నేను పడ్డ అవమానాలు, యూట్యూబ్ ఛానల్ పెట్టిన సంధి చాలామంది ఎట్లుంటారు ఊర్లల్లో, ఏ ఇదెందుకులే అదెందుకులే, యూట్యూబ్ అంటే ఏంటి, మన ఇంట వంట లేదు, ఇలాంటివి ఎందుకు అని అనేవాళ్ళు కూడా చాలామంది అన్నారండి. అయినా కూడా నేను వాళ్ళని పట్టించుకోలేదు. ఎందుకు యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్, ఒక ఆడపిల్ల యూట్యూబ్ ఛానల్ ఏంది, రీల్స్ ఏంది, ఇవన్నీ చేస్తే ఏమొస్తుంది, దండగా అట్లా ఇట్లా అని చాలామంది నన్ను హేళన చేశారు. కొంతమంది అయితే ఇదేంది, ఇది ఇట్లా చేస్తుంది ఏంది, ఇంటికాడుండి దీనికి ఏం పని పాట లేదా, ఎందుకు దీనికి అన్నీ అని ఇక కొంతమంది చాలామంది చాలా నన్ను అవమానించారు. కాకపోతే వాళ్ళు వాళ్ళ కర్మ, వాళ్ళని వదిలేసుకోవాలి మనం. అలాంటివన్నీ పట్టించుకుంటే నేను ఇక్కడ దాకా వచ్చేదాన్ని కాదు. కానీ ఎన్ని అవమానాలు పడ్డా కూడా నేను అవన్నీ తట్టుకొని నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టింది ఒక కళ వల్ల మొదలుపెట్టాను. ఒక కళ, నా కళ నెరవేరాలి, ఆ కళ నెరవేర్చుకుంటాను, యూట్యూబ్ ద్వారానే నెరవేర్చుకుంటాను అని నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది ఒక ఆశ, ఆశయంతో మొదలుపెట్టానండి. ఆ యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు తెచ్చుకున్నాను నేను. ఇంకా ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. మీ సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా వెళ్తాను. మీరు సపోర్ట్ ఇవ్వాలి నాకు. నా కళ, నా ఆశ ఏంటంటే యూట్యూబ్ ద్వారా నేను ఒక ఇల్లు, చిన్న ఇల్లు కట్టుకోవాలన్న ఆశ అండి. ఆ ఇల్లు కట్టుకోవాలన్న ఆశతోటే నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాను. మాకంటూ ఏమీ లేదండి. నేను ఒక పేదదాన్నే, పేదింట్లో పుట్టిన దాన్నే. అయినా కూడా ఒక పల్లెటూరులో ఎట్లా ఉంటుంది, ఏ అది అన్నీ గిట్ల చేస్తుంది, గట్ల చేస్తుంది, దీనికి ఏం పని పాట లేదా అన్న వాళ్ళే ఇప్పుడు నన్ను చూసి ఏ పర్లేదు నువ్వు బాగా చేస్తున్నావు, చేయి చేయి అనే కాడికి తెచ్చుకున్నాను నేను. తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చిన సంధి ఇంకా కొంచెం గౌరవం పెరిగింది నాకు. అందరు సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి. మీరు అవమానించిన నోటనే నేను ఎంకరేజ్ చేయించుకునేలా ఎదిగాను. Thank you so much. But వాళ్ళు ఎన్ని ఏమనుకున్నా నాకు don't worry, నేను అస్సలు ఏమి ఒక్కటి పట్టించుకోను. నా ఆశ, నా కళ నెరవేరాలి. అది యూట్యూబ్ ద్వారానే నెరవేరుతుంది. నేను చదువుకున్నది 10th క్లాసే అయినా కూడా నాకు అసలు నాకేం తెలియదు యూట్యూబ్ గురించి. ఇది ఇట్లా చేయాలి, అది అట్లా చేయాలి అన్నది ఏం తెలియదు. ఓన్లీ తమ్ముడు ఛానల్ పెట్టిండు, ఇది ఇట్లా చేసుకో అక్క, అది అట్లా చేసుకో, ఈ వీడియో ఎట్లది మంచిగా తీయి అని చెప్పిండు అంతే. వాడు అది చెప్పిండు. మా ఆయన కూడా నువ్వు మంచిగా చెయ్యి వీడియోలు అని చెప్పిండు. అట్లానే నేను రీల్స్ కూడా మనసుకు హత్తుకునేలా వీడియోలు తీస్తానండి. రీల్స్ నేను చేసేవన్నీ రీల్స్, ఆ రీల్స్ మనసుకు హత్తుకునేలా ఉంటాయి, బాగుంటాయి. మీరు చూసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు కాబట్టి అవి బాగున్నాయి. Thank you so much అండి మీ అందరికీ. నా ఆశ, నా కళ నెరవేరాలంటే ఇది యూట్యూబ్ తోటే సాధ్యమవుతుందని నేను యూట్యూబ్కి వచ్చానండి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. Thank you so much అండి. మీరందరు సపోర్ట్ చేసి ఇలానే ముందు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. నాకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలండి. కానీ ఒక్క చిన్న విషయం చెప్పాలని అనుకుంటున్నానండి. నిజంగా మీరందరు నాకు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా సబ్స్క్రైబర్లు, వ్యూస్, వాచ్ అవర్ పెరిగితే నేను నా కళ నెరవేర్చుకుంటానండి. నాకు ఏ కళ లేదండి. ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలన్న కళ తప్ప వేరే ఆలోచన ఏది లేదండి. దీని ద్వారా నేను ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి.
చిన్న ఇల్లు కట్టుకొని నేను ఆ ఇంట్లో ఉండాలన్న కోరిక తప్ప నాకు ఇంకో కోరిక లేదండి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు యూట్యూబ్కు. కానీ ఎవరిని మాత్రం అవమానించకండి. ఒకరు ఒక ఛానల్ పెట్టిండ్రంటే వాళ్ళు ఏదో ఆశయంతో పెట్టి ఉంటారు. మీరు మాత్రం వాళ్ళను అవమానించకండి ప్లీజ్. Thank you అండి. మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే నేను చాలా అవమానాలు పడ్డాను. ఈ ఛానల్ పెట్టాలంటే పక్క పొంటోళ్ళు అలా అంటున్నారు, ఎదురింటోళ్ళు ఇలా అంటున్నారు, ఏంటి నాకు ఇది ఎందుకు, నాకేమొస్తుంది అని ఫస్ట్ ఆలోచించేదాన్ని. కాకపోతే వద్దులే, వాళ్ళు అంటూనే ఉంటారు, నేను వింటూనే ఉంటాను, వాళ్ళని పట్టించుకుంటే నేను ఇక్కడ దాకా రాను అని అనుకొని వాళ్ళని వదిలేసుకొని అవన్నీ పట్టించుకోకుండా ఇక్కడ దాకా వచ్చానండి. వచ్చి ఇది సాధించుకున్నాను. ఇది మొదటి మెట్టు అంతే. ఇది మొదటి మెట్టు ఎక్కినట్టు నేను. ఇంకా ఎక్కాలండి. ఇంకా మున్ముందుకు పైకి వెళ్ళాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. మీరందరు నాకు సపోర్ట్ చేయండి. మీరందరు సపోర్ట్ చేసి నేను ఇల్లు కట్టుకునేలా నన్ను ఆశీర్వదించండి మీరందరూ. Thank you so much అండి. నేను ఇంతకంటే ఏం ఎక్కువ చెప్పలేను మీకు. Thank you, thank you. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు, నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాళ్ళు, అట్లాగే నన్ను హేళన చేసిన వాళ్ళు, నాకు మంచి కోరుకున్న వాళ్ళు, నన్ను చెడు కోరుకున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు అలా చేస్తేనే కదా, వాళ్ళు నన్ను తిట్టిల్లని, వాళ్ళు నన్ను అన్నారని నేను ఊరుకుంటే అక్కడే ఉండేదాన్ని, ఇక్కడ దాకా వచ్చేదాన్నే కాదు. వాళ్ళు తిట్టిండ్లు కాబట్టే నేను ఇక్కడ దాకా వచ్చాను, ఎదిరించి వచ్చాను. Thank you so much అండి. వాళ్లకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసిన నా అన్నయ్యలకు, నా అక్కలకు, నా చెల్లెళ్ళకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much అండి. Thank you, thank you. యూట్యూబ్కు ముఖ్యంగా thank you so much. ఇలాగే సపోర్ట్ చేసి నన్ను మున్ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you. Please ఇది నచ్చితే మాత్రం మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, అట్లాగే కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి. Thank you, thank you so much.